ఎన్నికలలో పోటీ చేసే సైన్యం లేక వీఆర్ఓపై ఆరోపణలు చేస్తున్నారని ప్రభుత్వ వైపు ఆదినారాయణ రెడ్డి అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్ అవినాష్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక అర్హత వైసీపీ నాయకులకు లేదన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో మోడీ గారి ఆలోచన ఈ ప్రపంచంలో ఇప్పటికే భారతదేశ స్థానము ఆర్థికంగా ఐదవ స్థానం, వసతుల కల్పనతో కూడా, శాంతి భద్రతలో కూడా. మిగతా మీకే చాలామంది తెలుసు, లెబనాను ఒకవైపు, ఇజ్రాయెల్ యుద్ధము, ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఏం జరుగుతుందో పాకిస్తాన్లోనే అంతర్యుద్ధం. ఇక్కడ ఇంత పెద్ద దేశంలో, ప్రపంచంలోనే ఇంత పెద్ద దేశము జనాభా ఉన్నప్పటికీ ఇక్కడ శాంతి భద్రత పూర్తి కంట్రోల్ ఉంది. నక్సలిజం తగ్గిపోయింది, టెర్రరిజం తగ్గిపోయింది. జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికలు జరిగినాయి. ఇది దేశ పరిస్థితి. ఇక్కడ కడప జిల్లాలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా వికసిత భారత్తో పాటు వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత కడప, మా నియోజకవర్గానికి వచ్చి జమ్మలమడుగు, వికసిత జమ్మలమడుగు, ఇది జరిగి తీరుతుంది కూడా. కరెక్ట్గా ఆరు నెలల పది రోజులు పోలింగ్ జరిగి నూట తొంభై రోజుల పోలింగ్. మీరు అరవై నెలలు ఉన్నారు, మేము ఆరు నెలలు, అంటే పది పర్సెంట్ టైం అయిపోయింది. మీకు అందరికీ తెలుసు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు నెల నెల టెన్షన్గా. ఒకరోజు ఒకటో తేదీ సెలవు అయితే ముందు రోజే వాలంటీర్లు అవసరం లేకుండా జీతాలు పర్ఫెక్ట్గా ఉద్యోగస్తులకు వస్తున్నాయి, విశ్రాంత ఉద్యోగస్తులకు వస్తున్నాయి. ఆల్రెడీ మూడు సిలిండర్ల పథకం స్టార్ట్ అయింది, ఓ సిలిండర్ ఇవ్వడం కూడా జరిగింది. సర్వే జరుగుతుంది, రేషన్ కార్డులు ఇవ్వాలని, కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు కూడా. తప్పుడు పెన్షన్లు ఉంటే తీసేస్తారు. ఆ పెన్షన్ నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు. అవును, మేము చెప్పినాము ఆరు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని నువ్వు వ్యంగ్యంగా అంటున్నావు. ఈ సూపర్ సిక్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతుంది ఉగాది అని. మరొక నాలుగు నెలలు టైం ఉంది. మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టేది. ఇరవై ఐదు రోజుల కిందట పూర్తి స్థాయి బడ్జెట్ పయ్యావుల కేశవ్ గారు రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల బడ్జెట్, రియల్ బడ్జెట్. నువ్వు చెప్పిన బడ్జెట్ నువ్వు అమలు చేయలే. ఇష్టం వచ్చిన అప్పులు చేసినావు, ఇష్టం వచ్చిన తప్పులు చేసినావు, ఇష్టం వచ్చిన గొప్పలు చెప్పుకుంటున్నావు. అది జనరల్గా చెప్పే మాట.
ఇక్కడికి వచ్చేందుకు నిన్న జరిగినది అటు అవినాష్ రెడ్డి కానీ రామసుబ్బారెడ్డి కానీ ధర్నా చేసినారు. మొన్న రైతు ధర్నా పాటు స్టేట్మెంట్ ఇచ్చారు. మేమేదో మా దేవుడి స్వగ్రామంలో విఆర్ఓలను బంధించినట్టు, పులివెందులలో వేముల మండల హెడ్ క్వార్టర్లో విఆర్ఓలను బంధించినట్టు. ఏమన్నా మా రెండు ప్రాంతాలు వేముల కానీ దేవుగుడి కానీ ఏమన్నా బంకర్లో కనపడకుండా ఏమైనా ఉన్నాయా? నువ్వు ఎంపీవి, అతను ఎమ్మెల్సీ, రావచ్చు కదా, సైన్యం ఉంది కదా మీకు, సైన్యంతో రావచ్చు కదా, మీ అందరినీ తోడుకొని రావచ్చు కదా, ప్రెస్ వాళ్ళని తోడుకొని. ఆయనేమో జగన్ రెడ్డి ఎలక్షన్ బాయ్కాట్ అంటాడు, మేము ఎలక్షన్ జరపాలంటాడు. మీలో మీకే సఖ్యత లేదు, మీకేమన్నా విభేదాలు ఉన్నాయా? వాళ్ళ బాసు మాట వీలు లేదా, ఇలా బా మాట ఆ బాసు లేదా? మాకు డౌటు. బాస్ కంట్రోల్ ఏమన్నా అన్ని చోట్ల రాజీనామాలు పెట్టినట్టు వీళ్ళు కూడా బాసు మాట తప్పి రేపు ఏమన్నా ఆ పార్టీకి దూరం అవుతారా? బీఆర్ఓలు ఏమన్నా చిన్న పిల్లలు ఏమన్నా, ఇంకా యూత్ ఏమన్నా? ఈఆర్ఓ స్థాయికి వచ్చారంటే అందరి వయసు అవరేజ్ నలభై ఏళ్ళకు పైగా ఉంది. ఐదేళ్ళ నుంచి ఎలక్షన్ ఎందుకు జరపలే? ఈ నీటి సంఘాలు మీ హయాంలో కట్టుకునే దానికి అవకాశం లేదా? యాక్చువల్గా ఐదో తేదీ పోలింగ్ జరగాల, అది వాయిదా పడి వానల కారణంగా నిన్న పద్నాలుగు తేదీ జరిగింది. అంటే ఈ టైం లేదా మీకు? అంటే రైలు ప్లాట్ఫామ్ మీద దాటిపోయినప్పుడు పరిగెత్త బ్యాగేసుకొని వచ్చినట్టుంది. ఎవరన్నా మీరు డబ్బులు కట్టే తీసుకోనట్టు రుజువు చేయగలరా మా విఆర్ఓలు ఎవరని? ఎందుకు విఆర్ఓల మీద నిందలు మోపుతారు? పోలింగ్ ఏర్పాట్లు వాళ్ళకు లేవా? వాళ్ళు గడువు ఇచ్చిన ప్రకారం వాళ్ళు డబ్బులు తీసుకొని ఇంటింటికి తిరిగినారు నెలపాటు. అయ్యా మీరు నీటి సంఘం ఎలక్షన్లు వస్తున్నాయి, మీ బాకీలు కట్టండి, పోటీదారులు బాకీలు కట్టాలా? ఓటర్లు అయితే బాకీలు కట్టాల్సిన పనిలే, పోటీదారులు వాళ్ళకు సపోర్ట్ చేసే నామినేషన్కు ఉపకరణ ఉపయోగపడే వాళ్ళు మాత్రం డబ్బు కట్టాలా? అది తెలియదా? అంత రాజ్యాంగం తెలియదా? ఐదేళ్ల నుంచి ఎలక్షన్లు ఎందుకు జరపలే? అంటే మీ హయాంలో డెమోక్రసీ లేదు, నీటి సంఘాలు లేవు. అసలు నిన్న అవినాష్ రెడ్డి అంటాడు, అసలు రైతులకు ఏం న్యాయం చేస్తున్నారని. అసలు మీకు తెలుసా, రైతులకు ఈ సంవత్సరం రబీ, ఇప్పుడు రబీ జరుగుతుంది, నాలుగు పంటలకు మరొక మూడు పంటలకు పర్మిషన్ ఇచ్చారు. వీటికి కూడా మీరు ప్రీమియం కట్టుకోండి, ఫసల్ బీమా యోజన చాలా ఉన్నతమైన స్కీము అని. నువ్వు ఫసల్ బీమా అమలు చేయవు, నువ్వు ప్రీమియం కడతా అంటావు, కట్టవు. అంటే ప్రీమియం అంటే వీళ్ళకి తెలుసా? ఎందుకంటే వీళ్ళు ప్రీమియం బ్రాండ్లు, ఇష్టం వచ్చినట్టు దోపిడీ.
మీకు ప్రీమియం బ్రాండ్ అంటే కాస్ట్లీ బ్రాండ్ బ్రాండ్ను ప్రీమియం బ్రాండ్ అంటారు. ఇక్కడ రైతు కట్టే అమౌంట్ను, ఇన్సూరెన్స్ కట్టే అమౌంట్ను కూడా ప్రీమియం అంటారు. ఆ ప్రీమియంకి ఈ ప్రీమియానికి వాళ్ళకి తేడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు ప్రీమియం బ్రాండ్స్. ఇష్టం వచ్చేట్టు లక్షల కోట్లు జగన్ రెడ్డి ఎత్తే, అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి కోటి ఎత్తే, రాంసుబ్బారెడ్డి ఇంటి ముందర టెంపుల్లో social welfare residential junior college పెట్టుకొని నేను పోతే నా మీద దాడి చేసినారు రెండు వేల ఆరులో. అదే కాకుండా తన ఇంటి పక్కన బీసీ హాస్టల్ ఉంది, రాంసుబ్బారెడ్డి ఇంటి పక్కన ముప్పై గజాల్లో అంటే వంద అడుగుల్లో, కనీసం పాపాన పట్టించుకోలే. నేను ఇప్పుడు వస్తాను ముప్పై రెండు లక్షలు రూపాయలు శాంక్షన్ చేయించుకుంటే తనే తన శ్రీనివాసరెడ్డి టెండర్దారుడు అడిగినాడు, క్వాలిటీ చేయి, మీ ఇష్టం వచ్చేట్టు రాంసుబ్బారెడ్డి మాదిరి తప్పు చేయకని ఆ శ్రీనివాసరెడ్డికి సలహా ఇప్పించాను. తెలియదా? అరే హాస్టల్లో ఉండే పేదోళ్ళు, స్కూల్లో చదివే మామూలుగా గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళు నైంటీ పర్సెంట్ పేదోళ్ళు, పది పర్సెంట్ అంత ఇంత డబ్బులు ఉండేవాళ్ళు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నారు. అది తెలియదా? నీ ఇంటి ముందర ఉండేటే తెలియవా నీకు? నువ్వు మంత్రిగా పనిచేసావు రాంసుబ్బారెడ్డి గారు, నీకు డబ్బు ముందు కట్టాలని తెలియదా? వీఆర్ఓలను ఏగులో మంది ఇచ్చినట్టు నువ్వు మీ బాసు, ఆయనేమో ఎలక్షన్ వద్దంటాడు, ఒకరి మాట ఒకరు వినరు, సార్థకత లేదు, ధర్మం అంటే తెలియదు. మేము ప్రతి ఒక్క ఐటెం సూపర్ సిక్స్ అమలు చేస్తాం. ఉగాది పండుగ నాటికి ఉచిత బస్సు ఉంటుంది, అమ్మాయికి ఇచ్చే పదహైదు వందల రూపాయలు ఉంటుంది, అమ్మాయికి ఇచ్చే వందనం ఉంటుంది, రైతులకు ఇచ్చే సెంట్రల్ ఇచ్చే ఆరు వేల రూపాయలు మరియు కేంద్ర రాష్ట్రం ఇచ్చే పద్నాలుగు వేలు ఇరవై వేల రూపాయలు చచ్చినట్టు ఇచ్చినట్టు తీరాల్సిందే. తీరుతాం కూడా. నీ బడ్జెట్ను ఇబ్బంది పెట్టి పదకొండు లక్షల కోట్ల అప్పు, నాలుగున్నర లక్షల కోట్ల అప్పును ఆరున్నర లక్ష కలిపి పదకొండు లక్షల కోట్ల అప్పు. ఇంత అప్పులో కూడా ఇన్ని పనులు చేస్తామని చేస్తున్నాం. లేడీకి లేచిందే పరుగు. అంటే గవర్నమెంట్ వచ్చిన వాళ్ళ నుంచి పద్దెనిమిదో రోజుకే పోయి ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేశారు, రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటే పద్దెనిమిదో రోజుకే మ్యాండేటరీ ఇచ్చినది పద్దెనిమిది వందల రోజులకు, అరవై నెలలు ఇంటూ ముప్పై పద్దెనిమిది వందల రోజులకు. అంటే ఒక్క పర్సెంట్ టైం కాకముందే, ఇప్పుడు పది పర్సెంట్ టైం కాకముందే అవి చేసినారా ఈ చేసినారా, మీరు కాంట్రాక్టర్లకు అప్పు కట్టలే, రైతులకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వలే, చేనేతలను కాలు రాశారు, ఉద్యోగస్తులు ఈపీఎఫ్ వాడుకున్నారు, సిపిఎస్ రద్దు చేస్తామని దాన్ని రద్దునే రద్దు చేసినారు. సకల శాఖ మంత్రి అంటాడు మా జగన్ రెడ్డి తెలియదు అని. తెలియనప్పుడు రాజీనామా చేయాలి. ఒక ముఖ్యమంత్రికి తెలియనప్పుడు తెలుసుకొని సావాల.
ఈరోజు విద్యా విధానం లోకేష్ బాబు స్టేట్మెంట్ ఇచ్చాడు, ఐదు రకాలుగా విధానం మారుస్తున్నామని. ఆయుష్మాన్ భారత్ కార్డు అంటే తెలియదు, దాన్ని తుంగలో తెచ్చినారు. సెంట్రల్ ఇచ్చే ప్రతి ఒక్కరికి ఐదు లక్షల వైద్యం మేము ఇస్తాం ఫ్రీగా ఇండియాలో ఎక్కడైనా అంటే ఆ కార్డే తుంగలో తెచ్చినారు. ఏమంటే మేము వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని. అది ఏడ్చారా? అది ఏడ్చరా? ఒక పల్లెలో స్వామి చెప్తుంటారు, అమ్మ బువ్వ పెట్టదు అడుక్కోనివ్వదు అని. రైతులను ప్రీమియం కట్టనీయరు, మీరు కట్టరు. ఆరోగ్యశ్రీ కార్డు సెంట్రల్ ఇచ్చినది వాడుకోరు, మీరు ఆరోగ్యశ్రీ కార్డు మెయింటైన్ చేయరు. ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యరు, మెడికల్ రియంబర్స్మెంట్ ఇయ్యరు. రైతులకు సరుకు కొంటారు, డబ్బులు ఇవ్వరు. రైతుల సమ్మాన్ నిధి డబ్బు తప్ప నువ్వు ఇచ్చినది ఏంది? రైతు రుణమాఫీ చేసినావా? ఏదన్నా చెప్పినావా? ఏదన్నా చేసినారా? కొన్ని తెల్ల కార్డు తీసేశారు, కొన్ని పెన్షన్లు తీసేశారు. హౌసింగ్ శాఖను కాలరాశాడు. తను మాత్రం ఐదు చోట్ల బంగ్లాలు, Bengaluru palace, Hyderabad palace, Irupurubai palace, Pulivendula palace, Tadepalli palace, ఆరోది ఋషికొండ, నాలుగు వందల ముప్పై కోట్లు. ఏమంటే ఎవ్వరికి చూపకుండా మూసినారు. మూత మూసి ముసుగేసి తను వచ్చినప్పుడు ముసుగు, తన యాత్రకు వస్తే ఎప్పుడో వచ్చేది తొండపీక మాది, తొండపీక అప్పుడు అట్టొచ్చి ఇటు వచ్చి అట్ట కాదు, ఎప్పుడో వచ్చేది జగన్ రెడ్డి అట్ట బయటికి వచ్చినప్పుడు చెట్టు కొడతారు, ముసుగులు ఎత్తారు. ఏంది నీ పాలన? మళ్ళీ జనవరి నుంచి వస్తారంట ఈ పాలగాడు. రా అంట, రా, ఎవడొద్దన్నాడు నీకు? ఇప్పుడు సాధారణంగా చెప్తాను, రేపు పని చేసి చెప్తూ కొట్టినట్టు చెప్తాను. ఇప్పుడు సాధారణంగా చెప్తాను, ఆ రోజు సంక్రాంతి తర్వాత ఉగాది పండుగ నాటికి అన్ని పనులు గ్రౌండ్ అవుతాయి. ఎనిమిది వందల అరవై కోట్లతో are and B రంధ్రాలు పూడ్చేది పనులు జరుగుతున్నాయి. నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామీణ ఉపా ఉపాధి శాఖ జరుగుతుంది. డిఎంఏ ఫండ్స్ బయటకు తీసినాం, కార్పొరేట్ సెక్టార్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ బయటకు తీసినాం, కుడా ఫండ్స్ బయటకు తీసినాం. కడపలో జలజీవన్ మిషన్ ఇస్తే డబ్బులు సెంట్రల్ ఫిఫ్టీ పర్సెంట్ మాది, మీది ఫిఫ్టీ అంటే అసలు దాన్ని ఆ పథకమే జీరో చేసినాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి పోయి స్పెషల్ రిక్వెస్ట్ చేసినాడు, ఆ మురిగిపోయిన ఫండ్స్ మేము మళ్ళీ వాడుకుంటాము, సెంట్రల్ పర్మిషన్ ఇచ్చింది. ఏషియన్ ఇన్ఫ్రా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని ఏడు వేల కోట్లు ఇస్తే వాడుకోలేకపోయినాడు. పల్లెలకు ఇచ్చిన డబ్బులు, లోకల్ బాడీకి ఇచ్చిన డబ్బులు కాలు రాసినాడు, కరోనా డబ్బులు కాలు రాసినాడు. కంపా ఫండ్స్ అని చెట్లు అంటే అడవి ఒక చోటు నుంచి ఒక చోటుకి పడి మారినప్పుడు కంపా ఫండ్స్ అంటారు. అవి పన్నెండు కోట్లకు పన్నెండు వందల కోట్లు వాడినాడు. రంగులకు నాలుగు వేల కోట్లు దొంగ రంగులు వేసి నాలుగు వేల కోట్లు గుంజినాడు.
రుద్దుతున్నాడు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని. నీకు ఆ ఇంగ్లీషు రాదు, ఆ తెలుగు మాట్లాడేది రాదు. ఆ జగన్ రెడ్డి గారికి సార్వభౌమాధికారము అని పాటించేది రాదు, అనేది రాదు. పోతున్నారు వలస అంతా గోవిందా. నేను ఇంతకుముందే చెప్పిన వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని, జగన్ సారు ఇక బేకారని, అతను నమ్ముకున్న వాళ్ళందరూ బికారని, కోడికత్తి కేసు దొంగ కేసు పెడతారు, దొంగ ఆట. వివేకానందని చంపిస్తారు, పొద్దున్నే గుండెపోటు అంటారు, వాళ్ళే కుట్లేస్తారు, వాళ్ళే కడుగుతారు, వాళ్ళే కట్లు కడతారు, మధ్యాహ్నం నుంచి మా పేర్లు చెప్తారు. ఏమైంది ఇప్పుడు? ఇద్దరు చెల్లెలను బాగా గిల్లినా వాళ్ళు గలీకి లాగినారు, వాళ్ళు ఏం గలీకి లాగినారు, కండక్ట్ చేసినారు, వాళ్ళు ముత్తుకుంటున్నారు, వాళ్ళు పిటిషన్ చేశారు. మీకే తెలుసు విచారణ జరుగుతుంది. వర్రా రవీందర్ రెడ్డి విచారణ, రాఘవరెడ్డి విచారణ, అవినాష్ రెడ్డి పిఏ, ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి విచారణ, మొత్తం అంతా వాళ్ళే టీము టీము తప్పు చేశారు. సిబిఐ ఆఫీసర్ల మీదకి పోతారు, విఆర్ఓల మీదకి పోతారు, ఆఫీసర్ల మీదకి పోతారు. వాళ్ళ మా వాళ్ళకు మనస్తాపం ఉండదా? వాళ్ళకు ఉండదా? బాధ ఉండదా? ఉద్యోగస్తుల మీదకి పోవడం ఏంది? మామూలుగా ఒక సామెత ఉంది, తప్పులు ఎన్ను వారు తమ తప్పులు ఎరగరు. జగన్ రెడ్డి చేయని తప్పులే లేవు, వాళ్ళకి అవినాష్ రెడ్డి చేయని తప్పులే లేవు. వివేకం సినిమా చూస్తే తిరుగుతారు ఇలా వివేకం ఎంత అని. వివేకం అనే సినిమా చూస్తే ఇలా వివేకవంతం ఎంత తెలుస్తుంది, వీళ్ళ మోసం తెలుస్తుంది. సొంత చిన్నాయన చంపించి ఎంత అమాయకం నటిస్తారు. చిన్నది ఎలక్షన్ టైంలో ఒక అప్ప రెప్పకు, అప్ప ఎవరు జగనప్ప, అప్ప రెప్పకు రప్ప తగిలితే రప్ప రాయినట్టు అది చిన్నది అమ్మ హత్యా ప్రయత్నం. షర్మిలమ్మ గారు ఇక్కడ నామినేషన్ రోజు మీ ప్రెస్లో చెప్పినారు, అన్నకు అట్ట రప్ప తగిలితే హత్యా ప్రయత్నం, చిన్న ఆయన్ను నరికి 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 చంపితే మాత్రం గుండెపోటు. బాబు నేను నిలబడుకుంటా దొరకాను. నరికి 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 చంపితే అది మాత్రం గుండెపోటు, ఆ తర్వాత గుండెలో పోటు. ఇది ఇది డెమోక్రసీలో ఇది కరెక్టేనా? నిన్న ఎలక్షన్లలో మేమేదో ఒక సామెత ఉంది, ఊప్పంటానే ఉలిక్కి పడ్డామని.
ఎలక్షన్లు అంటేనే వణుకు, ఎందుకంటే పదకొండు సీట్లకు పరిమితం కాబట్టి ఇవి రావని తెలిసే ఈ నాటకం. ఎట్టా గెలవమని తెలిసి ఆయనేమో తాడేపల్లి కింగు ఎలక్షన్లు వద్దంటాడు, ఈ పులివెందుల కింగ్ ఏమో ఎలక్షన్లు కావాలంటాడు. చల్లగా కదలడు, రాంచుపాటి చల్లగా కదలడు. రావచ్చు కదా దేవుడికి, రావచ్చు కదా వేముల ఎంఆర్ఓ దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి, ఎందుకు రాలేకపోయినాడు? ధైర్యము విడోలంబయ్యే. తిరుగోళ్ళకంటే, మోసగాళ్ళకంటే, నీచుల కంటే. కాబట్టి ఇదంతా జరిగింది. ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ కడప సర్వోన్నతంగా మాట్లాడి జితేంద్ర సింగ్ గారు మీకు అందరికీ ముందుగానే అడ్వాన్స్ చేస్తున్నా, మంది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్టు ఇరవై ఆరో తేదీ నాడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇక్కడికి పర్యటన. సెంట్రల్ మినిస్టరు, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా ఆయన పర్యవేక్షణ చేసేది. మన జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ యొక్క ప్రగతి కోసం ఇక్కడికి వస్తున్నాడు. గండికోటకు ఆల్రెడీ ఎనభై కోట్ల శాసకీయ ఫండ్స్ ఇచ్చారు. కొప్పర్తికి ఎక్కలేని విధంగా మూడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు కడపకు. అక్కడ ఓర్వకల్లుకు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. ఉద్యోగ అవకాశం మన స్కీమ్ మనకే వచ్చింది. ఇక్కడ నుంచి పోయింది అనుకున్నారు. అమరావతికి పోవాల్సిన స్కీమ్ మళ్ళీ వెనక్కి తెచ్చినా కూడా ఆ క్లస్టర్ కూడా, కొప్పర్తి క్లస్టర్ భూముల ధరలు పెరిగినాయి తెలుసుకోవచ్చు. మళ్ళీ కడప ఎయిర్పోర్ట్ రన్ అవుతుంది, కడపలో రైల్వే స్టేషను తిరిగి జరుగుతుంది. మొన్న కూడా సమీక్ష జరిగింది. కడప టు బెంగళూరు నిర్మాణం జరగాల. ఇరిగేషన్ ప్రాజెక్టు మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం. జలజీవన్ మిషన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. గ్రామీణ ఉపాధి జనవరి పదహైదుకు ఒక స్కీమ్ పెట్టాం, మళ్ళీ జనవరి పదహైదు నుంచి మళ్ళీ అమలవుతుంది. గతంలో ఎనభై రూపాయలు కూలి, ఇప్పుడు మూడు వందల రూపాయలు. ఆ రోజు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ప్రజలకు కేవలం కూలీలకు అభివృద్ధి మాత్రమే. ఇప్పుడు పదహారు పన పనులకు, రకరకాల పనులకు, పల్లెలకు కూడా అభివృద్ధి. కాబట్టి గ్రామీణ అభివృద్ధి పథకం, మీకు ఆ పథకం పేరు ఐడియా కోసం Mahatma Gandhi national rural employment guarantee scheme, Mahatma Gandhi గ్రామీణ ఉపాధి హామీ పథకం, అది పాత పేరు. దానికి నేను చెప్పే సవరణ పేరు ఉపాధి మరియు అభివృద్ధి పథకం. ఎందుకు? ప్రతి మూడు వందల రూపాయలు కూలీకి బయటికి పోతే రెండు వందల రూపాయలు పదహారు ఎకరాలకు వాడుకోవచ్చు. సపోజ్ మూడు కోట్ల పనులు జరిగినాయి అనుకోండి, రెండు కోట్ల పనులు వాడుకోవచ్చు. సపోజ్ జిల్లాలో ముప్పై కోట్ల పనులు జరిగితే ఇరవై కోట్లు వాడుకోవచ్చు. ఇప్పుడు డెబ్బై ఐదు కోట్ల పనులకు వాళ్ళు కేటాయింపు లేకపోతే మేము వస్తాను ఈ జిల్లాలో శివశంకర్ కలెక్టర్ గారు, ఇప్పుడు కొత్త కలెక్టర్ గారు కలిసి డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేశారు. మళ్ళీ జనవరి తర్వాత మళ్ళీ బ్యాలెన్స్ నిధులు రాబోతున్నాయి. కడప టౌన్ సంబంధం లేకుండా, కడప మున్సిపాలిటీ కాబట్టి ఈ యొక్క టౌన్కు గ్రామీణ ఉపాధి వర్తించదు.
మిగతా ఆరు నియోజకవర్గాలకు ఉపాధి పథకం, ఉపాధి హామీ పథకం తెలియదు, జలజీవన్ మిషన్ తెలుసు, కంపార్ట్మెంట్స్ అంటే తెలుసు, కరోనా అంటే వాడుకోవడం తెలుసు, ఉద్యోగస్తులు ఏడిపోయడం తెలుసు. క్లస్టర్లు మళ్ళీ స్టార్ట్ చేసినాం, చేనేత క్లస్టర్లు jammalamadugu కూడా. ఇన్ని రకాల ఆలోచన నుండి మేము ఎలక్షన్లు సజావుగా నడిపితే మీ చేతకాక, మీ జగన్ మాట మీరు వినక మేమేదో తప్పు చేసినట్టు మాట్లాడతారు. మీకు మేము రప్పుగా, మేము తప్పుగా పోతే రప్పుగా టప్పుగా పోతే ఇదే పరిస్థితులు ఉంటాయి. ఇంకా మేమేం చేయలే, మీకు చాలా టెస్ట్ చూపిస్తాం మీరు తప్పు చేసే.
జమిలు వస్తాయని చెప్పి ఇప్పుడు రీసెంట్ గా ప్రెస్ మీట్ లో చెప్తున్నారు. నిన్ననేమో చంద్రబాబు ఇరవై తొమ్మిదిలోనే ఎలక్షన్.
నేను అది ఇరవై ఏడా ఇరవై ఎనిమిదా రేపా మొన్నాడా కత్తి యుద్ధం చేసేవానికి ఎప్పుడైనా యుద్ధం చేయాల్సిందే. ఇరవై ఏడుకు రెడే, ఇరవై ఎనిమిదికి రెడే, ఇరవై తొమ్మిదికి రెడే, ఎప్పుడొస్తే నేను ఏదో వానికి క్రికెట్లో వార్మప్ మ్యాచ్లో ఉంటాడు వాడు. విరాట్ కోహ్లీ ఓపెనర్కైనా పోతాడు, నైట్ వాచ్మెన్గా పోతాడు, ఎప్పుడైనా బ్యాటింగ్ చేస్తానంటాడు. ఎప్పుడైతే నేను ఇరవై ఏడు రావాలన్నా మాకు అభ్యంతరంలే, ఇరవై ఎనిమిదికి అభ్యంతరంలే, ఇరవై తొమ్మిదికి అభ్యంతరంలే. కేంద్రంలో ఎన్డీఏలో ఉన్నాం, జమిలీ ఎలక్షన్ యొక్క ఫార్ములా ఏముంటుందో అది పార్లమెంట్లో రేపే బిల్లు ప్రవేశపెడతారు. ఆ ప్రవేశపెట్టినప్పుడు ఆ సమస్య యాక్ట్ అయితే ఆటోమేటిక్గా ఎలక్షన్ ఎప్పుడు ఉంటుందో ఆ మ్యాండేటరీ ప్రకారం మేము రెడీ. విజయసాయి రెడ్డి రాజు చేశాడు కదా, పోతా పోతా రాజపోయింది కానీ పోటీ చేశాడు, ఏడు ఏడు పోయినాయి. పోతానంటే నూట డెబ్బై ఐదు అన్నారు వైనాట్ అని, నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒకటిలో పదకొండు మిగిలినాయి, మధ్యలో ఐదు పోయింది. ఈసారి నిన్న అన్నీ పోయినాయి. ఈ ఎలక్షన్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరు సంఖ్య చూసింటారు, ఏదో ఒకటి అడపా దడపని. కాబట్టి మాకేం ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా అభ్యంతరం లే. ఈ దేశం బాగుపడాలి. మూడేళ్ళు రాని, రెండేళ్లకు రాని, రేపే రాని. ఏమన్నట్టు చూడండి,
అవినాష్ రెడ్డి మాట్లాడుతూ కూడా కేవలం పోలీసుని, రెవెన్యూ శాఖని నిర్వీర్యం చేస్తూ కూడా, అలాగే వీఆర్ఓను బందీ చేసుకొని కూడా ఎలక్షన్ జరిపారు.
ఇప్పుడు ఇప్పుడే చెప్పిన వేముల అనేది ఓపెన్ ప్లేస్, ఎంఆర్ఓ ఆఫీస్. దేవుడు అనేది మాది నేషనల్ హైవేలు ఉంది. మా ఊరికి ఎన్నిసార్లు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పేరు పెట్టి జనాన్ని తొడుక్కొని వచ్చారు, రాలేదే. ఎక్కడ పోయిందంట మీ పేరు? వాళ్ళ బాసు ఎలక్షన్లు వద్దంటే రాలేదా, ఇలా చేతగాక రాలేదా, లేదంటే ఒకరి మాట ఒకరు వినక రాలేదా? ఏం రావచ్చు కదా, ధర్నాలు పెట్టారు కదా మొన్ననే కడపలో కలెక్టరేట్ దగ్గర, రావచ్చు కదా, మళ్ళీ ధర్నా పెట్టవచ్చు కదా, రావచ్చు, ఫీల్డ్లోకి రావచ్చు కదా. నడిపినారు కదా లోకల్ బాడీ ఎలక్షన్లు లేకుండా నామినేషన్ పత్రాలు చించి జిల్లా పరిషత్ ఇన్ని పక్కనే, ఈ పక్కనే కదా జిల్లా పరిషత్ చించినారు కదా పత్రాలను, నామినేషన్ వేసిన వాటిని క్యాన్సిల్ చేశారు కదా. ఇదే పులివెందుల్లో నూరు బై నూరు సర్పంచులు, నూరు బై నూరు ఎంపీటీసీలు, నూరు బై నూరు కౌన్సిలర్లు. అంటే వాళ్ళది డెమోక్రసీ, మాది ఏమన్నా రాక్షసత్వమా?
చెప్పాలా? మూడేళ్ల కిందట మూడున్నర సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎలక్షన్లలో ఒక్క వార్డు మెంబర్షిప్ లేకుండా అడ్డపడినారు కదా. అడ్డపడిన మీరు మమ్మల్ని మాటలు ప్రశ్నించే హక్కు లేదు. ఐఐటి పాస్ అయిన మమ్మల్ని ఐటీఐ ఫెయిల్ అయిన మీరు అడిగే హక్కు లేదు. ఐటీఐ ఐఐటి అక్షరం చెప్తే టెన్ ఇంటర్ ఫెయిల్ అయినటువంటి ఎంసెట్ ర్యాంకర్ను అడగకూడదు. ఇది ఫెయిల్ అయినారు, ఇది మేము నీటి సంఘం ఎలక్షన్ జరుపుతాం, ప్రజాస్వామ్యం, మీరు జరపలే. మీకు హక్కు ఇచ్చినాం పోయిన ఐదో తేదీ ఎలక్షన్ అనుకొని వాయిదా పడింది పద్నాలుగు. ఇన్ని రోజులు గాడిదలు గడిచారు కట్టకుండా. మామూలుగా మా ఎయిర్పోర్ట్ కాడ టైం ఇస్తారు, బోర్డింగ్ టైం మూడున్నర అని. మూడున్నర అంటే మూడు ఇరవై ఐదుకో మూడు ఇరవైకో ఉండాలి. నాలుగు పోయి మాకు ఫ్లైట్ దొరకలేదంటే ఫ్లైట్ ఎగిరిపోతుంది, రైలు పోయింది. అంటే అయిపోయిన తర్వాత పరిగెత్తారు. పరీక్ష టైం అయిపోయినాక మీకు ఎంసెట్లు చూసినారు కదా, ఫలానా టైంలో రాకుండా గేట్ మూసేస్తామని మూసినారు. రెండు నిమిషాలు ముందొచ్చి ముందొస్తే తప్ప లేదని చెప్పినారు, గేట్ వేసినారు. రూల్ ప్రొవిజన్, మీరు ప్రొవిజన్ తప్పి ఏదో వీఆర్ఓలను బంధించినట్టు, వాళ్ళ పాపం వీఆర్ఓలు బాధపడరా, వాళ్ళ ఫ్యామిలీస్ బాధపడరా? మీకు సిగ్గు లజ్జ ఏం లేదు, ధర్మం తెలియదు మీరు. అదే నేను చెప్తాను, బలపనూరులో కూడా కంటెస్ట్ చేయలే, ఓడిపోయినారు కదా, కంటెస్ట్ చేస్తే కదా అంట. బలపనూరు సొంత ఊరు పేపర్లు వచ్చింది, కంటెస్ట్ చేయలేమంటే మమ్మల్ని రానిలేదు అంట. అంటే మనమంతా పెద్ద ప్రజాస్వామ్యంగా నడిపినట్టు ఒక్క ఎంపీటీసీ ఒక్క వార్డు మెంబర్ ఎక్కడన్నా రెండు వేల ఇరవై ఒకటి జరిగిన స్థానిక ఎన్నికల్లో పులివెందులో ఒకటి జరిగిందా? మీరు దానికి ఆన్సర్ చెప్పండి అవినాష్ రెడ్డి గారు. చెప్పండి. అవినాష్ రెడ్డి ఎంపీ రెండోసారి, ఇప్పుడు మూడోసారి, రెండోసారిగా ఎంపీగా ఉన్నప్పుడు జరిగిన రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో ఎక్కడైనా నామినేషన్ పత్రం జరిగిందా? జిల్లా పరిషత్ అంతా ఆక్రమించుకోలేదా? నీ ఇష్టం వచ్చేట్టు తతంగం నడపలేదా? నీకు హక్కు ఉందా? నీకు అర్హత ఉందా? దీనికి అర్థం ఉందా? నీ సోది తప్ప ఏదో గుడ్డొచ్చి పిల్లని ఎక్కరిచ్చినట్టుంది, తాతకు దగ్గు నేర్పినట్టుంది. మేము డెమోక్రసీగా నడిపితే మీకు కనపడంలే. గుల్లకుంట మీకు తెలుసో లేదో మీకు ప్రశ్న చెప్తున్నా, గుల్లకుంట శివారెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క ఓటు, ఈరోజు పదకొండు వందల ఓట్లు. అంటే గుల్లకుంట జనం తగ్గిపోయిందా? వీళ్ళు ఏమో వీళ్ళు వీళ్ళు ఏమన్నా చంపేశారా? దొంగ ఓట్లు ఎక్కించుకొని హాస్టల్ని ఆక్రమించుకొని ఇంటి ముందర చెన్నకేశవ స్వామి టెంపుల్లో హాస్టల్ పెట్టి కోడిగుడ్లు అక్కడ మహిళలకు కోడిగుడ్లు పెట్టి అమ్మాయిలు మెచ్యూర్ అయితే వాళ్ళ బట్టలు దేవలంలో ఆరబెట్టే దగ్గర చేసి ఇన్ని దరిద్రం చేసినారు రామసుబ్బారెడ్డి గారు. రామసుబ్బారెడ్డి అవినాష్ దగ్గరుండి కడిగి అట్ట వాకిట్లో నిలబడి కడిగించాడా లేదా?
పొద్దున్నే గుండెపోటు అన్నాడు, బయటకు వచ్చి మధ్యాహ్నం తర్వాత గుండెపోటు అని అతనే ఎందుకంటే వేరే వాళ్ళు వాళ్ళ మేనమామ రామ రవీంద్ర డాక్టర్ రవీంద్రనాథ్ రెడ్డి కూకోరెడ్డి కూకోరెడ్డి అని అందరినీ కూర్చొని లేడు ఆయన, కూకో కూకో అనే రవీంద్రనాథ్ రెడ్డి, ఆ రాచమల్లు ప్రసాద్ రెడ్డి పెద్ద పెద్ద స్టేట్మెంట్. మధ్యాహ్నం నుంచి వచ్చి వాలి చంద్రబాబు చెప్పినంట ఆదినాటి పొడిచినట్ట. అదేంటో అది సిబిఐ తెలిసింది కదా ఎవరెవరు అని. వీధి కుక్కలు చంపినారు, ఇంటి కుక్కలు చంపినారు, వివేకానంద రెడ్డిని కుక్కలు చంపినారు చంపినారు, మా మీదకి దోశారు. కాకుండా బాధ ఆ రోజు చెప్పిన ఇదే మీ ప్రెస్కు నన్ను ఉరి తీయండి. ఇప్పుడు ఎవరిని ఉరి తీయాలని చెప్పాలి, ఎవరిని ఉరి తీయాలని చెప్పాలా? వివేకం సినిమాలో ఉంది అంత ఏంది ఏం చేస్తున్నారు ఇలా తతంగం అని. రైట్ మా నేను జనరల్ చెప్తానంట.
ప్రభుత్వం మారే ప్రభుత్వం మారే ఆరు నెలలు అవుతుంది, స్టీల్ ప్లాంట్ మీద ఏమైనా అప్డేట్ ఉందా?
జేఎస్డబ్ల్యూ స్టీల్ మ్యాట్కు కడప స్టీల్ మ్యాట్కు ఆల్రెడీ ఇరవై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు, రోడ్డుకు టెండర్ పిలిచారు. నూట యాభై కోట్లతో తలమంచిపట్నం టు స్టీల్ ఫ్యాక్టరీ వరకు టెండర్ కూడా లైన్ కూడా తీశారు ట్రాన్స్కోలో. అందులో భాగమే స్టీల్ ఫ్యాక్టరీ ఉంది, ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఆగుతుంది. ఆ రైల్వే జోను అది కూడా దాన్ని కూడా అరవై ఆరు ఎకరాల ఆరు చెట్లు దాన్ని కూడా భూమి సేకరణ జరిగింది. పోలవరం జనవరి నుంచి స్టార్ట్ కాబోతుంది. అమరావతికి టెండర్లు కూడా పిలిచారు. నేషనల్ హైవే జరుగుతున్నాయి. ఇండ్లు భూసేకర ఇండ్లకు అందరికీ ఇండ్లకు రెండున్నర లక్ష, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్షన్నర, స్టేట్ గవర్నమెంట్ లక్ష, మహిళా గ్రూప్ నుంచి ముప్పై వేలు, గ్రామీణ ఉపాధి నుంచి ఇరవై ఏడు వేలు అన్నీ కలిపి పిలుస్తారు. ఈరోజు కూడా పత్రికలు వచ్చింది, పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు బ్యాలెన్స్ ఉండే వాళ్ళకు సర్వే జరుగుతుంది.
మీరు స్టీల్ ప్లాంట్ గురించి చెప్తున్నారు కానీ పార్లమెంట్ లో కేంద్ర మంత్రి దగ్గర కూడా ఇది ప్రతిపాదనలో లేదని చెప్తున్నారు.
ఏ ప్రతిపాదన కాదు కాదు, గవర్నమెంట్ స్టీల్ ఫ్యాక్టరీ అది.
ఎమ్మెల్యే చెప్పినారు.
మీరు అదే ఈయనే ఉండే పాయింట్. ఎస్ బాలశౌరి గారు అడిగిన ప్రశ్నకు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గవర్నమెంట్ లేదు, జేఎస్డబ్ల్యూ అనేది private, Jindal steel works limited, దానికి ఏపీ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది, పొల్యూషన్ క్లియరెన్స్ ఇచ్చింది. N M D C central already national mineral development corporation కింద ఖనిజము ఇచ్చింది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ రోడ్డుకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టారు. ట్రాన్స్కో లైన్కు నూట యాభై కోట్లతో టెండర్ ఇచ్చారు, టెండర్ డిస్ప్లే అయింది. అందుకే మీకు తేడా ఉంది, కేంద్రము లేదు కానీ రాష్ట్రానికి అడిగితే సహకారం అంటే జేఎస్డబ్ల్యూకి సపోర్ట్ ఉంది. Kadapa steel factory private factory ఏమున్నది, క్లస్టరు మనకే ఇచ్చారు. మంది వెనకబడిన జిల్లా యాభై కోట్ల రూపాయలు డబ్బులు రాబోతున్నాయి పాత డబ్బుతో సహా. మన కడప జిల్లా వెనకబడిన జిల్లా మరియు ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్. అందుకే చెప్పినప్పుడు జితేంద్ర సింగ్ గారు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులు ఇక్కడే ఉంటాడు. గండికోట తిరుగుతాడు, మొత్తం ఆ ఏడు నియోజకవర్గాలు తిరుగుతాడు కూడా. త్రీ డేస్ ఎక్కడ లేదు. ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫీసు అటాచ్డ్ ఆ మినిస్టరు అంటే ఆ ప్రైమ్ మినిస్టర్ ఆఫీసులో ఏం జరిగేది కూడా ఆయన పర్యవేక్షణ మంత్రి. రైట్ మా?